హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి కొర్రలతో కొర్రన్నం ఎలా తయారు చేసుకోవాలి, దానికి మంచి కాంబినేషన్గా గోంగూర పప్పు, తర్వాత వంకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, ఒక్క చుక్క నూనె లేకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఎవరైనా తినే కొర్రన్నంనైతే ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలన్నా ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ముందుగా ఒక గిన్నె తీసుకొని, గిన్నె కానీ ఒక డేక్ష కానీ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ అయితే నేను కొర్రబియ్యం పోసినాను. ఇవి ఒకరికైతే బాగా సరిపోతుంది. ఇప్పుడైతే బాగా రెండుసార్లు శుభ్రంగా కడగాలండి. కొర్రబియ్యం ఎప్పుడైనా కొద్దిగా ఎల్లో కలర్లో ఉంటాయండి, మరి తెల్లగా అయితే ఉండ ఉండవు. ఎందుకంటే ఎక్కువ తెల్లగా ఉంటే అవి పూర్తిగా పాలిష్ పట్టినట్టు అనమాట. మేమైతే ఇవైతే పాలిష్ పట్టకుండా తెచ్చుకున్న కొర్రలు. చూడండి, ఈ కలర్ ఎల్లోగా అయితే ఉంటాయి. ఇవి కడిగినప్పుడు కూడా నీళ్ళు అయితే ఈ కలర్లో వస్తాయి. ఇలా ఒక రెండు సార్లు కడిగిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో ఒక గ్లాస్కు రెండున్నర గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. రెండున్నర గ్లాసుల నీళ్లు తీసుకొని ఇవి అయితే ఒక నాలుగు నుంచి ఐదు గంటలు బాగా నానాలన్నమాట. ఎంత బాగా నానితే అంత బాగా వస్తుంది అన్నము. మీకు వీలైతే రాత్రి అయినా నానబెట్టుకొని ఉదయాన్నే చేసుకోవచ్చు. ఉదయం అంటే మధ్యాహ్నానికి చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా నానబెట్టేసి పక్కకు పెట్టేసినాను ఉదయమే. ఇప్పుడైతే పప్పు, గోంగూర పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. నేనైతే ఒక గ్లాస్ అయితే కందిపప్పు వేసినాను. కందిపప్పు వేసి ఇలా కుక్కర్లో రెండుసార్లు బాగా కడిగిన తర్వాత దాంట్లో కొత్తిమీర, తర్వాత మెంతాకు, మెంతాకు ఎక్కువగా వేసుకోవాలండి గోంగూర పప్పులోకి, మంచి స్మెల్ మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత కరివేపాకు, మెంతమాకు వేసుకున్న తర్వాత కరివేపాకు, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇది గోంగూర నీట్గా శుభ్రంగా కడిగి వేస్తున్నానండి. ఒక కట్ట, మరీ చిన్న కట్ట కాదు, బాగా లావు కట్ట, ఒక కట్ట గోంగూర అయితే వేసినాను. ఇది తెల్ల గోంగూర అంటే నాటు గోంగూర అండి. ఇది ఇది నాటు గోంగూర కొద్దిగా పులుపు తక్కువగా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీంట్లోకి ఒక పదహైదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కారాన్ని బట్టి మీకు ఎంత కారం తినగలరో అంత వేసుకోవాలి. మిరపకాయలు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఉల్లిగడ్డనైతే ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా వేసుకున్న తర్వాత అది పులుపు నాటు గోంగూర కదా, పులుపు కొద్దిగా తక్కువగా ఉంటుంది. అందుకోసమని ఒక టమాటా పండును హాఫ్ కట్ చేసి కొద్దిగా చింతపండు వేసినాను. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు అయితే ఒలిచి వేసినాను. తర్వాత పసుపు, వెల్లుల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తాలింపులో కూడా వేస్తాము, కానీ ఇప్పుడు కూడా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత మూడు ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. మూడు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా ఎక్కువగా కాదు తక్కువగా కాదు. ఇలా పోసుకున్న తర్వాత అంతా బాగా కలపాలి. బాగా కలుపుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్లు అయితే పెట్టుకోవాలి. మాకు కొద్దిగా బ్యాళ్ళు త్వరగా ఉడకవన్నమాట, అందుకోసం అనేసి నాలుగు విజిల్లు పెట్టినాను. మామూలుగా త్వరగా ఉడికేదైతే మాత్రం ఒక రెండు విజిల్లు అయితే సరిపోతుంది. గోంగూర పప్పుకు మరీ ఎక్కువగా మెత్తగా ఉండకూడదు. చూడండి బ్యాళ్ళు అయితే ఉడికిపోయినాయి నాలుగు విజిల్లకి. ఇవి మాకు చేనులో పండిన బ్యాళ్ళు అనమాట, అందుకని నాలుగు విజిల్లకు ఉడికిపోతాయి. మామూలుగా అంగట్లో బ్యాళ్ళు అయితే రెండు విజిల్లకే సరిపోతుంది.
ఇంకా తర్వాత ఉప్పు వేసుకొని ఇలా పప్పునైతే ఎనుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా ఉండకూడదు. చూడండి, అక్కడక్కడ బ్యాళ్ళు కనిపిస్తూ ఉండాలి. మరి మెత్తగా అయితే గోంగూర పప్పు అంత బాగోదన్నమాట. ఇలా బ్యాళ్ళు కనిపిస్తూ ఉండేటట్టు ఎక్కువగా వెనపకుండా ఇలా కొద్దిగా లైట్గా పప్పు అయితే ఎనుపుకోవాలి. ఇప్పుడు ఇంకా దీంట్లోకి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసమని ఒక కడాయి పెట్టేసినానండి, చిన్న కడాయి. దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వే ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ అయితే వెల్లుల్లిని వేసుకొని వేయించుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ముందరనే జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసినామంటే అవి మాడిపోతాయి, ఇవి త్వరగా వేగవు అనమాట. అందుకని ఇవి కొద్దిగా ఫస్ట్ లైట్గా వేగాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. ముందరనే వేసినామంటే ఇవి వేగవు కాబట్టి ఇలా కొద్దిగా వేగిన తర్వాత అన్నీ కలిపి వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసి చూడండి, ఇలా పప్పు తాలింపు కాగిన తర్వాత పప్పులేకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం తాలింపు కాగబెట్టినాం కదా, అదే కడాయిలోనే పప్పు కూడా వేసుకొని ఇలా అనుకున్నామంటే ఇది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకోవాలి పప్పును. ఈ పప్పు తాలింపు అంతా పప్పులో కలిసేటట్టు కలిపేసుకొని ఆ ఫ్లేవర్ పోకముందే మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేసేయాలి. ఆ తాలింపు ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టుకొని పప్పు మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక గిన్నెలేక అంతా పప్పునంతా తీసి పెడుతున్నాను. ఇలా మొత్తం పప్పునంతా తీసి ఒక గిన్నెలోకి పెట్టేసుకోవాలి. ఈ గోంగూర పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేటి లేకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. అది నాటు గోంగూరతో, అంటే తెల్ల గోంగూరతో అయితే గోంగూర పప్పు మరింత టేస్ట్ వస్తుంది. ఇంకా ఇప్పుడైతే పప్పు రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడైతే కొర్రన్నం చేసుకుందాము. పప్పు పక్కన పెట్టేస్తాము. ఇదిగోండి, కొర్ర బియ్యం ఇదైతే నాలుగైదు గంటలు బాగా నానాయి అనమాట. చూడండి, ఇలా నాన్ బాగా నానిపోయినాయి. ఇలా ఎక్కువగా నానడం వల్ల అన్నం అనేది చాలా స్మూత్గా వస్తుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. ఇంకా ఇది ఒక ఐదు నిమిషాలు, ఎక్కువ టైం పట్టదండి, ఐదు నిమిషాల్లో పొంగు వచ్చేస్తుంది. తర్వాత ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది అనమాట. పది నిమిషాల్లో కొరన్నం అయితే తయారవుతుంది. చూడండి, ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని మూత పెట్టేసుకోకుండా కొద్దిసేపు అలానే పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. మూత పెట్టేసినామంటే నీళ్ళన్నీ పొంగిపోతాయి. ఎసురు పైకి పొంగిపోతే అన్నం అంతా బాగుండదు. అందుకోసం అనేసి అన్నంలో అన్నీ నాని బాగా నానింటుంది కదా, వాటిలోకి ఆ కొర్రల్లో ఉండే అన్నీ వచ్చేసింటాయి అన్నమాట, దాంట్లో ఉండే పోషకాలన్నీ. అందుకోసమని అన్నంని పొంగకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉన్నామంటే కొద్దిసేపటికి ఇలా బాగా ఉడుకుతుందన్నమాట. ఎక్కువ టైం పట్టకుండా త్వరగా అయిపోతుంది కొర్రన్నం అయితే. మామూలు రైస్ కంటే ఇది త్వరగా ఉడికిపోతుంది. ఇలా బాగా కలుపుతూ ఉన్నప్పుడు ఇంకా నీళ్ళన్నీ తగ్గిపోతాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాలకి నీళ్ళు తగ్గిపోయిన తర్వాత చూడండి, ఇలా దగ్గరగా వస్తుంది. అప్పుడు మనము దీన్ని సిమ్లో పెట్టేసుకోవాలి. పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీస్తే చూడండి, ఇప్పుడైతే పూర్తిగా నీళ్ళన్నీ పోయినాయి. ఇంకా కొద్దిగా తడి తడిగా ఉంది అన్నం అయితే. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు, రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చినామంటే కొర్రన్నం అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా ఎవరైనా చేసేయచ్చండి. కొర్రన్నం అస్సలు కష్టపడకుండా చేసేసుకోవచ్చు. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిచ్చినామంటే చూడండి అన్నం అనేది బాగా పొడి పొడిగా మగ్గిపోతుంది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత ఇలా పెట్టకూడదు, ఇలా బోర్లించేసి పెట్టేసినామంటే దాంట్లో ఉండే తడి ఏమైనా ఉంటే మొత్తం ఆవి రూపంలో వచ్చేస్తుంది. తర్వాత అన్నం బాగా పొడి పొడిగా అయిపోతుంది. ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి తాలింపు చేసుకుందాం. ఫ్రై అండి, అదే వంకాయ ఫ్రై. వంకాయలు తరుక్కోవాలి కదా, ముందుగా ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని తర్వాత వంకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల వంకాయలు కలర్ మారకుండా చేదు కాకుండా ఉంటాయి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు మొత్తం వేసేసుకోవాలి. ఈ వంకాయ తాలింపు అంటే వంకాయ ఫ్రై చాలా బాగుంటుంది. కొర్రన్నం లేకైనా మామూలు రైస్ లేకైనా ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇలా వంకాయలు మొత్తం వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టకూడదు. పెట్టినామంటే అవి త్వరగా నీళ్ళన్నీ వచ్చేసి అంత గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. అలా కాకుండా హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి వంకాయలను. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టినాం కదా, లేదంటే ఒక సైడే కాలి మాడిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు ఇలా వేయించుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. తర్వాత దీనికైతే ఇంకా ఐదు నిమిషాలు చూడండి ఇలా కలిపేసినామంటే ఇలా కలర్ అయితే చేంజ్ అయిపోయి ఫ్రై మాదిరి అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీనికి మసాలా అయితే తయారు చేసుకుందాము ఈ ఫ్రైకి. ఇప్పుడు పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలి. పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కారము వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా కొబ్బరి పొడి. మీకు ఇష్టమైతే కొబ్బరి పొడి వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా బాగా మిక్సీ పట్టుకొని ఈ మిక్సీ పట్టుకున్న కారపొడిని అయితే వేసేసుకోవాలి. ఇవి బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడైతే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నామంటే వంకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూడండి పొడి పొడిలాడుతూ వంకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకొక రెండు నిమిషాలు అలానే పెట్టేసేయాలి. ఆ వేడికి ఇంకా పూర్తిగా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి ఇంక ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇంకా ఇప్పుడైతే కొర్రన్నం రెడీ అయిపోయింది. తర్వాత పప్పు, వంకాయ తాలింపు మూడు రెడీ అయిపోయినాయి. దీంట్లోకి ఒక కప్పు కర్డ్ తీసుకున్నామంటే సూపర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కొర్రన్నము, తర్వాత గోంగూర పప్పు, వంకాయ ఫ్రై, పెరుగు, ఇంకా వీటితో తిన్నామంటే ఇంక అంతేనండి, అంత బాగుంటుంది. కొర్రన్నం తినని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు కూడా ఈ కాంబినేషన్లో చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఈ కొర్రన్నంలోకి ఏదైనా పులుసు కూరలైనా చాలా బాగుంటాయండి. చూడండి నేనైతే ఈ వంకాయ ఫ్రై, గోంగూర పప్పు చాలా చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఎవరైనా కొర్రన్నం తినము, మాకు ఇష్టం లేదు అనేవాళ్ళు కూడా ఈ కాంబినేషన్లో చేసి పెట్టినారంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. పొడి పొడిలాడుతూ కొర్రన్నం చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, చాలా పొడి పొడిగా అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.